Hi everyone, welcome to back my channel Lakshmi Bhaskar kitchen. ఈరోజు రెసిపీ సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల కాంబినేషన్తో చింతకాయ కూర అండి. రొయ్యలు వేసి చింతకాయ కూర ఇలా వండారంటే రోజు మూడు సార్లైనా భోజనం చేస్తారండి, అంత బాగుంటుంది. ఒక్కసారి రొయ్యలతో చింతకాయ కూర ఇలా వండండి, మీకే తెలుస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక వంద గ్రాముల చింతకాయలు తీసుకున్నాను. అలాగే పావు కిలో రొయ్యలండి. వీటిని పొట్టు తీసి శుభ్రం చేశానండి. ఉప్పు నిమ్మరసం వేసి కడిగేశానండి. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకే ఇలా ఉన్నాయి. నేను వంద గ్రాముల చింతకాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాని పెట్టానండి. దాంట్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొట్టు తీసి శుభ్రం చేసిన రొయ్యలు చూపించాను కదండి, ఆ రొయ్యలైతే ఆయిల్లో వేసేస్తున్నాను. చిన్నగా ఉన్నాయండి రొయ్యలు, కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చిన్నగా ఉన్న రొయ్యలే బాగుంటాయి. ఇవి చాకు రొయ్యలు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి పైకి కిందకి రొయ్యల్ని బాగా ఆయిల్లో కలిపేశానండి. ఇవి అడుగంటకుండా గరిటతో మనం కలుపుకుంటూ ఉండాలి. మనం ఇంతలో చింతకాయ పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని నేను రెండు ఉల్లిపాయలు కడిగి సన్నగా కట్ చేసి వేసేసాను. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. చింతకాయలు కూడా రెండు బద్దలుగా తీసి నేను లోపలున్న బద్ద అయితే తీసేసానండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది కచ్చా పచ్చా. ఇప్పుడు రొయ్యలు వేపుకుంటున్నాం కదండి, ఆల్రెడీ రొయ్యలు అయితే ఏగిపోయాయి. ఇవి అడుగంటకుండా చూసుకుంటూ రొయ్యల్ని ఆయిల్లో ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఇలా మగ్గించేయాలి. పైకి కిందికి ఒక్కసారి బాగా కలిపితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోతుంది. ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసాను. ఒక్కసారి పైకి కిందకి కలిపి ఒక పెద్ద స్పూన్ అండి ఇది, రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం చింతకాయల్లో పచ్చిమిర్చి ఎక్కువే వేసాం కాబట్టి సరిపోతుంది. అలాగే రుచికి సరిపడగా కల్లుప్పు వేసాను. ఒక్కసారి ఆయిల్లో అటు ఇటు కలుపుకుంటూ రెండు నిమిషాలు వేగించానండి ఉప్పు కారాన్ని. ఇప్పుడు చింతకాయ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే వేసేసాను. రెండు నిమిషాలు కారం ఉప్పు వేగిన తర్వాత వేసి ఇలా పైకి కిందికి చింతకాయ పేస్ట్ని అయితే బాగా కలపాలండి. ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, చింతకాయ పేస్ట్ చేసాం కదా, దాన్ని ఆయిల్ బాగా పట్టించిన తర్వాత పైకి కిందకి కలిపి ఒక గ్లాస్ నీళ్లు పోసాను. నీళ్లు పోసిన తర్వాత అడుగంటకుండా ఒక్కసారి బాగా పైకి కిందికి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. మంట అయితే ఐలో పెట్టనవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంట సన్నగా ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చింతకాయ వేసిన తర్వాత ఆల్రెడీ రొయ్యలు కుక్ అయిపోయాయి కదా, చింతకాయ వేసిన తర్వాత ఎక్కువైతే ఏమీ ఉడకనవసరం లేదు. ఒక పదిహేను నిమిషాల దాకా ఉడికితే సరిపోతుంది. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇలా పైకి కిందికి ఒక్కసారి బాగా కలిపి ఉప్పు చూసుకుంటే సరిపోతుందండి. కావాలంటే చింతకాయకి ఉప్పు ఎక్కువ పడుతుంది కాబట్టి చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కూర అయితే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి పచ్చి రొయ్యలు చింతకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగుంటుంది. ఈ చింతకాయ కూర వండిన రోజు నేనైతే మూడు సార్లు భోజనం చేస్తానండి. నాకైతే అంత ఇష్టం అన్నమాట. మీరు కూడా చింతకాయ కూర ఒక్కసారి ఇలా వండండి, మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.